వికారాబాద్ జిల్లా తాండూరులో కురిసిన భారీ వర్షం బీభత్సం సృష్టించింది. పన్నెండు గంటలుగా రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. తాండూరు నుంచి కరణ్ కోట్ కి రాకపోకలు బంద్ అయ్యాయి. అంతర్రాష్ట్ర రోడ్డు రవాణాకు తీవ్ర ఆటంకం కలిగింది. ముఖ్యంగా తాండూరు మండలం ఐనెల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా అంతర్రాష్ట్ర రాకపోకలు నిలిచిపోయాయి. ఇక వరద నీటికి బేల్కటూరు కాగ్నా నదిపై బై రోడ్డు కొట్టుకుపోయింది. ఇక దీంతో తాండూరు, కరణ్ కోట పలు సిమెంట్ ఫ్యాక్టరీలకు వెళ్లే భారీ వాహనాలు నిలిచిపోయాయి. వాహనదారులు, ప్రయాణికులు, స్థానిక ప్రజలు అవస్థలు ఎదుర్కొంటున్నారు. వికారాబాద్ జిల్లా తాండూరులో కురిసిన భారీ వర్షం బీభత్సం సృష్టించింది. పన్నెండు గంటలుగా రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. తాండూరు నుంచి కరణ్ కోటుకి రాకపోకలు బంద్ అయ్యాయి. అంతర్రాష్ట్ర రోడ్డు రవాణాకు తీవ్ర ఆటంకం కలిగింది. ముఖ్యంగా తాండూరు మండలం ఐనెల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో అంతర్రాష్ట్ర రాకపోకలు నిలిచిపోయాయి. వరద నీటికి బేల్కటూరు కాగ్నా నది బై రోడ్డు కొట్టుకుపోయింది. దీంతో తాండూరు, కరణ్ కోట పలు సిమెంట్ ఫ్యాక్టరీలకు వెళ్లే భారీ వాహనాలు నిలిచిపోయాయి. వాహనదారులు, ప్రయాణికులు, స్థానిక ప్రజలు అవస్థలు ఎదుర్కొంటున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, తాండూరులో వరదల బీభత్సానికి రోడ్డులే కొట్టుకుపోయిన ఇప్పుడు ప్రెసెంట్ పరిస్థితి ఏ విధంగా ఉంది?
తెలంగాణ రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలకు సంబంధించి వికారాబాద్ లో అత్యధికంగా వర్షపాతం నమోదవుతుంది. తాండూరులో పన్నెండు గంటల పాటు వాహనాలు ఆ, నిలిచిపోయాయి. రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. ముఖ్యంగా తాండూరు కర్ణాటక రహదారిపై వాహనాలు పూర్తిగా నిలిచిపోయాయి. తాండూరు కరెంట్ సిమెంట్ ఫ్యాక్టరీలకు సంబంధించిన రాకపోకలు తాండూరులో మళ్లీ ఆ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమైపోయాయి. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు సంబంధించి ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అత్యధిక వర్షపాతం నమోదవుతుంది. మిగిలిన ఆ, కొన్ని జిల్లాలకు ఆ ఎల్లో అలర్ట్ కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. దానిలో భాగంగా వికారాబాద్ కి ఎల్లో అలర్ట్ ఉంది. వికారాబాద్ లో భారీ వర్షపాతం నమోదైన నేపథ్యంలో ఈ యొక్క తాండూరు కరణ్కోట్ సిమెంట్ ఫ్యాక్టరీలకు సంబంధించి అక్కడ పెద్ద ఎత్తున రాకపోకలు ఉంటాయి కాబట్టి సో అక్కడ కొంత అంతరాయం తలెత్తుతుంది. దాదాపుగా పన్నెండు గంటల పాటు వాహనాలన్నీ కూడా రోడ్లపైనే నిలిచిపోయాయి. సో వాహనదారులందరూ కూడా కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వికారాబాద్ నుంచి హైదరాబాద్ కి రెగ్యులర్ గా చాలా మంది వస్తూ పోతుంటారు కాబట్టి సో ఆ ప్రాంతాలలో ఈ యొక్క సిమెంట్ ఫ్యాక్టరీలు ఉండడం వల్ల కొంత వాహనాలకు అంతరాయం తలెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక తాండూరులో మంగళవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి తాండూరు టు కరణ్కోట్ రాకపోకలు పన్నెండు గంటలు పూర్తిగా అంతరాయం కలిగినట్టుగా కూడా మనకి ఆ సమాచారం వస్తుంది. ప్రస్తుతం అయితే ఆ తాండూరు మండలం ఐనెల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. సో ఆ వాగు ఉధృతి కొంత తగ్గిన తర్వాత రాకపోకలకి కొంత ఇబ్బంది తలె తలెత్తదని చెప్పవచ్చు. కాకపోతే ప్రస్తుతం అయితే మాత్రం ఈ యొక్క అయినవెల్లి వాగు మాత్రం ఆ ఉధృతంగా ప్రవహిస్తుండడం తోటి ఆయా ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్ అధికారులందరినీ కూడా ఆదేశించారు. సో ఇప్పటికే ఇక దానికి సంబంధించి చూస్తే మాత్రం ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ముప్పై నిమిషాల వరకు దాదాపుగా ఆ ఏరియా మొత్తం కూడా వాహనాలు పూర్తిగా నిలిపేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయినెల్లి వాగు కొంత ఉధృతి తగ్గింది కాబట్టి సో ఇప్పుడు ఆ వాహనాలు కూడా ఎటువంటి అంతరాయం లేదని చెప్పేసి కూడా మనకైతే సమాచారం వస్తుంది. కాబట్టి ఇంకా రెండు మూడు రోజుల పాటు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఎక్కువగా నమోదవుతాయి కాబట్టి కొంత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. వికారాబాద్ లో మాత్రం మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పిన నేపథ్యంలో ఈ యొక్క అంతరాయం మాత్రం కంటిన్యూగా ఉండే అవకాశం కనిపిస్తుంది.
Right Saidulu, thank you for the update. Hyderabad లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. ఒక్కసారిగా కురుస్తున్న వర్షంతో సిటీ జలమయమైంది. పలు చోట్ల రోడ్లపై వరద నీరు నిలిచిపోగా లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లల్లోకి వరద నీరు చేరింది. ఈ నెల ఇరవై ఆరు వరకు తెలంగాణలో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. హైదరాబాద్ నగరాన్ని నల్లని మేఘాలు కమ్మేశాయి. గత మూడు రోజులుగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. రెండు రోజుల పాటు గ్యాప్ తీసుకున్న రెయిన్ గత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా ముసురు అందుకుంది. నగర వ్యాప్తంగా మోస్తారు వర్షం కురుస్తోంది. జీహెచ్ఎంసీ, హైడ్రా సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటున్నారు.
రైట్, హైదరాబాద్ వెదర్ రిపోర్ట్స్ అందించడానికి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, ఇటు హైదరాబాద్ లో కూడా వెదర్ చాలా నల్ల మేఘాలతో కమ్మేస్తూ ఉంది. రాత్రి నుంచి జోరుగా వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది?
తెలంగాణలో మరో మూడు రోజుల పాటు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసేటటువంటి ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ సూచనలు చేసింది. ప్రధానంగా ఆసిఫాబాద్, కుమరంభీం జిల్లాతో పాటుగానే పెద్దపల్లి, మంచిర్యాల, నిజామాబాద్ జిల్లాల్లో ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేసింది. వీటితో పాటుగానే మరో ఆరు జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మరో మరో పద్నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇదే సిచ్యువేషన్ మరో రెండు రోజుల పాటు కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం ఉందనేది చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అత్యధిక వర్షపాతం నమోదవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అటు దక్షిణ ఒడిశాతో పాటుగానే కోస్తాంధ్రాలో ఏర్పడినటువంటి ఉపరితల ద్రోణి బలపడతా ఉంది. విశాఖపట్నం సమీపంలో సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో ఈ యొక్క అల్పపీడనం ఏర్పడేటటువంటి ఛాన్స్ ఉంది. ఈ రేపు రేపు ఈ యొక్క అల్పపీడనం బలపడి భారీ వర్షాలు, భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు తెలంగాణలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కురిసేటటువంటి ఛాన్స్ కనిపిస్తూ ఉంది. అటు తెలంగాణలో పలు జిల్లాల్లో రెడ్ అలర్ట్, ఆరెంజ్ అలర్ట్, వీటితో పాటుగానే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో కూడా ఏపీలో వర్షాభావం అత్యధికంగా నమోదయ్యేటటువంటి అవకాశం ఉంది. పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండగా ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసేటటువంటి ఛాన్స్ ఉందనేది వాతావరణ శాఖ తెలిపింది. అయితే నిన్న నుంచి హైదరాబాదు నగరం ఉక్కిరిబిక్కిరి అవుతా ఉంది. మోస్తారు నుంచి ఆ తేలికపాటి వర్షం నుంచి మోస్తారు వర్షంగా ఎడతెరపు లేకుండా నిన్న రాత్రి మొత్తం హైదరాబాద్లో వర్షం కురుస్తూనే ఉంది. అయితే పలు చోట్ల ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా నగరంలో ఉన్నటువంటి పలు బస్తీలు, కాలనీలు కాలనీలోకి వరద నీరు చేరి కొంత నగరవాసులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. బస్తీ బస్తీలోకి నీరు చేరడంతో పలు చోట్ల వాహనదారులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రహదారుల పైన నీరు నిలిచిపోవడం వల్ల వాహనదారులు ఇబ్బందులు తలెత్తాయి. అక్కడక్కడ పలు చోట్ల ఇబ్బందులు తల ఇబ్బందులు వాహనదారులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా నగరంలో ఉన్నటువంటి సమీప ప్రాంతాల్లో కూడా అటు చెట్లు విరిగి పడడం, అదేవిధంగా పలు ఇబ్బందులు తలెత్తాయి. ప్రధానంగా వాటిని ఎప్పటికప్పుడు హైడ్రాతో పాటుగానే జిహెచ్ఎంసీ అధికారులు క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే సిచ్యువేషన్, రెయిన్ సిచ్యువేషన్ మరో రెండు రోజుల పాటు కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచించిన నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వ ప్రజలకు సూచనలు చేసింది. వీటితో పాటుగానే అటు ములుగు, వరంగల్ జిల్లాలతో పాటుగా భూపాలపల్లి ఆయా జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటటువంటి ఛాన్స్ ఉందనేది కూడా వాతావరణ శాఖ తెలిపినటువంటి పరిస్థితుల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేది ప్రభుత్వం సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు అటు అధిక అధికార యంత్రాంగం రంగంలోకి దిగి ప్రజలకు ఇబ్బందులు లేకుండా క్లియర్ చే రో రోడ్లపైన నిలిచి ఉన్నటువంటి వాటర్ని క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎక్కడికక్కడ నీరు నిలిచిపోయినటువంటి ప్రాంతాల్లో హైడ్రా, జిహెచ్ఎంసీ, ఏ ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా వెనువెంటనే రంగంలోకి దిగి ఆ నీటిని క్లియర్ చేస్తూ వాహనదారులకు ఇబ్బందులు లేకుండా ఆ చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే హైదరాబాద్లో కనిపిస్తూ ఉంది. అయితే ఆ నిన్నటి నుంచి ఎడప ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా అటు ఉద్యోగస్తులు, అదేవిధంగా పలు పలువురు చిరు చిరు వ్యాపారులు కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా హైదరాబాద్ నగరం తడిసి ముద్దయింది. ఇదే తేలికపాటి వర్షంతో మరో రేపటి వరకు కూడా ఇదే సిచ్యువేషన్ కంటిన్యూ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. Reena.
Right Raju, thank you for the update. భారీ వర్షానికి కరీంనగర్ అతలాకుతలమైంది. కుండపోత వర్షంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. బస్టాండ్ ముందర భారీ వర్షం నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం కలిగింది. కలెక్టరేట్ ప్రాంతం ముందర రోడ్డుపై వరద నీరు మోకాళ్ల వరకు వరద నీరు చేరింది. పట్టణంలోని కొన్ని ప్రాంతాలలో మనకమ్మ తోట, రామ్నగర్లలో వరద నీరు ఇళ్లలోకి చేరడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
అన్నా.
భారీ వర్షానికి కరీంనగర్ అతలాకుతలమైంది. కుండపోత వర్షంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. బస్టాండ్ ముందర భారీ వర్షం నీరు వచ్చి చేరడంతో రాకపోకలకు అంతరాయం కలిగింది. కలెక్టరేట్ ప్రాంతం ముందర రోడ్డుపై వరద నీరు మోకాళ్ల వరకు చేరింది. పట్టణంలోని కొన్ని ప్రాంతాలలో మనకమ్మ తోట, రామ్నగర్లలో వరద నీరు ఇళ్లలోకి చేరడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
సో కరీంనగర్ వరదల బీభత్సం సృష్టించారు. అక్కడ ఇళ్లలో కూడా నీరు వచ్చి చేరడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో అక్కడున్న అప్డేట్స్ ని మనకు అందించడానికి మా ప్రతినిధి రవీందర్ కరీంనగర్ నుంచి లైన్ లో ఉన్నారు. రవీందర్,
ఎస్ శ్రీనా, కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఇప్పటివరకు చూసుకుంటే ఇంకా రాత్రి నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా కూడా కరీంనగర్ టౌన్ లో ప్రత్యేకంగా దాదాపు ఇటు రాజీవ్ చౌక్, అదేవిధంగా కలెక్టరేట్ ప్రాంతం, అదేవిధంగా బస్టాండ్ ముందు ఆవరణం కూడా అది మొత్తం కూడా ఈ వాటర్ అధికంగా వర్షంకు వాటర్ అధికంగా రావడంతో మొత్తం అక్కడ రాకపోకలు బంద్ అవడం జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు కొన్ని బారిగేట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మోకాలకు పైగా వాటర్ రావడంతో కూడా ఆ ఫ్లో అనేది అధికంగా వస్తుంది కాబట్టి అక్కడ బారిగేట్లు కూడా ఏర్పాటు చేసి ఎవరిని కూడా అక్కడ నుంచి రాకపోకలు కూడా బంద్ చేసి ఎవరిని కూడా ఆ ప్రాంతం నుంచి పంపించకుండా పోలీసులు అయితే అక్కడ బారిగేట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ కరీంనగర్లోని కొంత కొన్ని ఏరియాలు అంటే ఇటు మంకమ్మ తోట కావచ్చు, కొన్ని ఏరియాలలో ఈ భారీ వర్షం కురియడంతో కూడా మొత్తం ఆ డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. పెద్ద డ్రైనేజీ ఉండడంతో కూడా దాంట్లో నుంచి వాటర్ అధికంగా చేరడం, కొన్ని ఇళ్లలోకి కూడా వాటర్ చేరిన పరిస్థితి అయితే చెప్పవచ్చు. ఇళ్లలోకి వాటర్ చేరడంతో మొత్తం వాళ్ళకి సంబంధించిన సామాను కావచ్చు, ఆ వాళ్ళ తినే తినే వస్తువులు కావచ్చు, మొత్తం కూడా నానిపోయి వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు ఉదయం ఆ వేళలోనే కూడా ఆ చాలా ఇళ్లలోకి కూడా వాటర్ అయితే చేరింది. వాటర్ చేరడంతో వాళ్ళు కూడా ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయని చెప్పవచ్చు. అదేవిధంగా ఇటు బ్యారేజీలు కూడా, ఇటు సరస్వతి బ్యారేజ్ కూడా ఇప్పటికే వాటర్ అధికంగా రావడంతో దాంట్లో కూడా బ్యారేజ్ నిండుకున్న నిండుకుండను తలపిస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. అదేవిధంగా సరస్వతి బ్యారేజ్ సంబంధించి ఆ ఎగువ నుంచి వాటర్ అధికంగా వస్తున్నాయి కాబట్టి డెబ్బై నాలుగు గేట్లను ఎత్తి కూడా దిగువ ప్రాంతానికి అయితే ఒకవైపు వాటర్ వదులుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఆ కొన్ని ప్రాంతాలలో అంటే ఇటు మానకొండూరు ప్రాంతాల్లో చూసుకుంటే కొన్ని వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. అక్కడ రాకపోకలు కూడా నిలిపివేసే విధంగా భారీ గేట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలను కూడా ఎవరు కూడా అక్కడ వాగులు వంకలు దాటవద్దని కూడా అక్కడ పోలీసులు భారీ గేట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కరీంనగర్ లో అత్యధికంగా టౌన్ లో అత్యధిక వర్షపాతం నమోదైంది. ఇప్పటికే వాతావరణ శాఖ కూడా చెప్పడం జరిగింది. ఈ అత్యధిక వర్షం అనేది దాదాపు గత పదేళ్ల కింద పది సంవత్సరాల క్రితం ఈ వర్షం కురిసింది. ఇప్పుడు మళ్ళీ కరీంనగర్ టౌన్ లో ఆ వర్షాన్ని కూడా తలపించే విధంగా ఒకవైపు వర్షం కురవడంతో చాలా చోట్ల కొన్ని ప్రాంతాలు అయితే జలమయమైన పరిస్థితి అయితే కనబడుతుంది. అదేవిధంగా కొన్ని ఇళ్లలోకి వాటర్ రావడంతో ప్రజలు కూడా ఇబ్బందికరంగా మారిన పరిస్థితులు అయితే కనబడుతున్నాయని చెప్పవచ్చు. మున్సిపల్ సంబంధించిన అధికారులు ఇప్పటికే అప్రమత్తంగా కావడం జరిగింది. అదేవిధంగా ఎక్కడెక్కడైతే మాన్యువల్స్ ఉన్నాయో ఆ మాన్యువల్స్ కాడ కూడా అక్కడ వాటర్ ను తీసివేసే విధంగా కూడా అక్కడ నుంచి వాటర్ క్లియర్ చేసే విధంగా కూడా మున్సిపల్ అధికారులు కూడా అక్కడ చర్యలు చేపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ట్రాఫిక్ కూడా నియంత్రణ నియంత్రిస్తూ ఒకవైపు వచ్చే ప్రయాణికులకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ సంబంధించిన పోలీసులు కూడా అక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. అయితే నిన్న రాత్రి నుంచి కూడా అధికంగా వర్షం కురుస్తుంది కాబట్టి కరీంనగర్ టౌన్ లోనే అధిక వర్షపాతం నమోదు కావడం జరిగింది. అయితే చాలా ఇళ్లలోకి వాటర్ అయితే వచ్చాయి. ఇటు మంకమ్మ తోట ప్రాంతంలో మాత్రం కొన్ని ఇళ్లలోకి వాటర్ రావడంతో వాళ్ళు నిన్న ఆ రాత్రి నుంచి అంటే దాదాపు మూడు నాలుగు సమయం నుంచి కూడా వాళ్ళు దిక్కు దిక్కుమంటూ చూస్తున్నారు. అందులో వర్షపు నీరు అధికంగా రావడంతో వాళ్ళు మొత్తం సామానంగా తడిసిపోయింది. వాళ్ళు కూడా తడిసిన పరిస్థితి, వాళ్ళు పడుకోలేని పరిస్థితి, వాళ్ళు వంట చేసుకోలేని పరిస్థితుల నేపథ్యంలో ఇప్పటికే స్థానికంగా ఉన్న సుడా చైర్మన్ కొన్ని ఇళ్లలోకి ఇప్పటికే ఆ వంట సామాగ్రి పంపిస్తూ వాళ్ళకు టిఫిన్స్ కానీ అవి అరేంజ్ చేస్తూ అతను కూడా అక్కడ పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. వర్షం ఇంకా కొంచెం ఇప్పుడు తగ్గుముఖం పట్టింది కాబట్టి కొన్ని ఏరియాల నుంచి వాటర్ అయితే మొత్తం బ్యాక్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడెక్కడైతే అంటే ఈ కలెక్టరేట్ ప్రాంతంలో చూసుకుంటే దాదాపు కలెక్టరేట్ ప్రాంతం అంతా కూడా మొత్తం వరద నీరు చేరుకోవడంతో అక్కడ గేట్లను కూడా ఓపెన్ చేసి ఆ వరద నీరుని అయితే ఖాళీ చేసిన పరిస్థితి చెప్పవచ్చు. ఇప్పటి వరకు కొంచెం తగ్గుముఖం వర్షం పట్టింది కాబట్టి ఇప్పుడైతే ప్రజలు ఇంకా కొంచెం ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది చెప్పొచ్చు. ఇళ్లలోని వాటర్ ను బయటకు తీసివేసే విధంగా కూడా అక్కడ ఉన్న వాళ్ళైతే ఇళ్లలో నుంచి వాటర్ అయితే బయటకు తీసేస్తున్నారు. వాళ్ళు సామాన్ చదువుకుంటున్నారు, వాళ్ళు వంట చేసుకోవడానికి కానీ ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వేరే వాళ్ళు అరేంజ్ చేసే విధంగా మాత్రం అక్కడ చర్యలు అయితే చేపడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది చెప్పవచ్చు. ఇంకా రెండు రోజుల వరకు కూడా ఇదే విధంగా వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది కాబట్టి అప్రమత్తంగా కరీంనగర్ టౌన్ మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికీ కలెక్టర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎక్కడైనా ఎక్కడైనా వాటర్ అధికంగా వచ్చి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నట్టయితే కంపల్సరీ టోల్ ఫ్రీ నెంబర్ కూడా కాల్ చేసి సమాచారం అందించాలని ఇప్పటికే కలెక్టర్ జిల్లా కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అధికారులు అయితే అప్రమత్తంగా ఉంటున్న పరిస్థితి కనబడుతుంది. మరో రెండు రోజులు కూడా ఈ వర్షాలు ఉన్నాయి కాబట్టి అధికంగా కురిసే అవకాశం కనబడుతుంది కాబట్టి గ్రామాలు కాదు, ఒకవైపు వాగులు వంకలు ఉన్న చోట, అదేవిధంగా గోదావరి పరివాహక ప్రాంతాల చోట కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ గోదావరి కానీ రామగుండం ప్రత్యేకంగా చూసుకుంటే ఓపెన్ కాస్ట్ గనులు ఉన్నాయి కాబట్టి అక్కడ ఓపెన్ కాస్ట్ గనులలోకి వాటర్ వెళ్లి అక్కడ బొగ్గు నిల్వలు తీస్తారు కాబట్టి ఆ బొగ్గు నిల్వలు కూడా నిలిపేసిన పరిస్థితి కనబడుతుంది. ఓపెన్ కాస్ట్ కి సంబంధించిన కొన్ని ఏరియాలు అయితే అక్కడ బొగ్గు నిల్వలను అయితే ఆపివేశారు. ఎందుకంటే వాటర్ వాటర్ వస్తుంది కాబట్టి ఇక్కడ తవ్వే పరిస్థితి అయితే ఉండదు కాబట్టి కంపల్సరీ అక్కడ కూడా బొగ్గు నిల్వలు నిలిచిపోయిన పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. మరో రెండు రోజులు మాత్రం ప్రజలైతే ఉమ్మడి జిల్లా కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే కంపల్సరీ అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లోకి జలమయం అయ్యే అవకాశం ఉన్న చోట మాత్రం అప్రమత్తంగా ఉండి రెవెన్యూ అధికారులు అయితే ఎల్లవేళలా పర్యవేక్షించాలి. అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా కొన్ని చోట్ల వాగులు బంకులు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా బారిగేట్లను ఏర్పాటు చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని ఏ జిల్లాకు సంబంధించిన కలెక్టర్లకు ఆ జిల్లా కలెక్టర్లు ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పొచ్చు. మరో రెండు రోజులు మాత్రం వర్షాలు అధికంగా ఉన్నాయి కాబట్టి కరీంనగర్ టౌన్ లో మాత్రం చాలా వరకు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే చెప్తున్నారు.
Right
అదేవిధంగా ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా అధికారులు అయితే చూసుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది చెప్పొచ్చు. మరో రెండు రోజులు మాత్రం ఈ వర్షాలు ఇదే విధంగా కురిసినట్టయితే చాలా వరకు ఇబ్బందికరంగా మారే అవకాశం అయితే కనబడుతుందని చెప్పొచ్చు. Renu.
right Ravinder, thank you for the update.
ఉమ్మడి వరంగల్ జిల్లా భారీ వర్షానికి అతలాకుతలమైంది. వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా జోరుగా వాన పడింది. మానుకోట, భూపాలపల్లి, ములుగు, హనుమకొండ జిల్లాల్లో భారీ వర్షం కురిసింది. దీంతో భూపాలపల్లి జిల్లాలో సింగరేణి ఓపెన్ కాస్ట్ లోకి చేరిన వరద నీరు బొగ్గు తవ్వకాలను కూడా సింగరేణి అధికారులు నిలిపివేశారు. అటు ముతగు ముతగు జిల్లాలో వాగులు వంకలు పొంగి పొరలుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా భారీ వర్షానికి అతలాకుతలమైంది. జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా జోరు వానలు పడుతున్నాయి. మానుకోట, భూపాలపల్లి, ములుగు, హనుమకొండ జిల్లాలో భారీ వర్షం కురిసింది. దీంతో భూపాలపల్లి జిల్లాలో సింగరేణి ఓపెన్ కాస్ట్ లోకి వరద నీరు వచ్చి చేరింది. బొగ్గు తవ్వకాలను సింగరేణి అధికారులు నిలిపివేశారు. అటు ముతగు జిల్లాలో వాగులు వంకలు పొంగి పొరలుతున్నాయి. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్ లో ఇస్తారు. చంద్రశేఖర్,
వీణ, ఏదైతే ఉమ్మడి వరంగల్ జిల్లాలో గత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకైతే మొత్తం కూడా లోతట్టు ప్రాంతాల్లో భారీగా వరద నీరైతే చేరింది. మొత్తం ఎక్కడికక్కడికి ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలైతే కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అయితే మొత్తం అధికారులు అయితే ఇటు పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా పలు సూచనలు చేస్తుంది. భారీ వర్షం నమోదవడంతో గత కొద్ది రోజులుగా వర్షం లేకుండా ఇబ్బంది పడుతున్న రైతులకు కూడా ఇది ఒక ఊరట అయితే లభించిందని చెప్పుకోవచ్చు. ఇటు ఒక పక్క కంటిన్యూగా కుండపోతగా కురుస్తున్న భారీ వర్షాలకైతే ప్రజలంతా కూడా ఇళ్లలోనే ఉన్నారు. ప్రస్తుతానికైతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని అయితే అధికారులు సూచిస్తున్నారు. అంతేకాదు, భారీగా కురుస్తున్న వర్షాలకి ఇటు వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కానీ, ఇటు ములుగు లోని ఇటు మన జంపన వాగు కానీ, బొగ్గుల వాగు, కంకల వాగు కానీ ఇవన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. ఇటు మహబూబాబాద్ జిల్లాలోని డోర్నకల్లో ఉన్న మున్నేరు వాగు కూడా భారీగా వరద నీరు చేరింది. ఎక్కడికక్కడికి ఆ వాగులు వంకలు పొంగటంతో పలు గ్రామాల రహదారులు కూడా జల దిగ్బంధంలోకి చిక్కుకుపోయాయని చెప్పుకోవచ్చు. ఇటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆ అవసరమైతే తప్ప ఇటు గ్రామాల్లో ఉన్న ప్రజలు బయటికి రావద్దు. ఇటు వాగులు, వంకలు, రోడ్లు, రహదారుల మీద పొంగి పొర్లుతున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పేసి అత్యవసరమైతే ప్రభుత్వ అధికారులకు సాయం తీసుకోవాలని చెప్పేసి అయితే అధికార యంత్రాంగం మొత్తం అప్రమత్తం చేసింది. ఇంకా భారీగా అయితే వర్షం అయితే పడుతూనే ఉన్నది. Veena.
Right Chandrasekhar, thank you. Telangana నయాగారాగా గుర్తింపు పొందిన అందాల బొగతా జలపాతం జలకళను సంతరించుకుంది. ములుగు జిల్లా వాజేడు మండలం చీకుపల్లి గ్రామ సమీపంలోని బొగతా జలపాతం పరవళ్లు తొక్కుతోంది. ఎగువన కురుస్తున్న వానలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. జలపాతం ప్రకృతి రమణీయత అందరినీ ఆకర్షిస్తోంది. దట్టమైన అడవి మార్గం గుండా ప్రవహిస్తూ వస్తున్న జలపాతం అందాలను చూసి ప్రకృతి ప్రేమికులు మురిసిపోతున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులను ప్రోత్సహించడమే లక్ష్యంగా కొనసాగుతున్న సదస్సులో ఏపీ సీఎం chandrababu మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
Authentication of every citizen. Even uh, Dubai and also U A E is doing. And at the same time, we are making use of all these things, family as a unit, how to bring geotagging of every house, every family we are going to nurture. There is a data lake. There I can monitor every individual, every family, every program, so that we can empower every citizen. That is how we are working. The, by using artificial intelligence, you name health, education, skill, everything we are going to plan. By doing all these things, our plan is two point four trillion economy. Per capita income is forty-three thousand dollars by two zero four seven. It is a India, I know U A E already reached fifty thousand U S dollars. We wanted to compete with you. We are having everything. And also you are having all opportunities here. Friends, you are all aware, our goal is wealthy, healthy, happy society. That is our goal. Every no poverty in Andhra Pradesh, that is our mission. For this, we are launching one more program as on today.
P three, public-private partnership. Through public-private partnership, we are doing all infrastructure works, even roads, airports, ports, telecommunication, power, everything. Now I am launching one, mo- one more program, that is P four, Public-Private People Partnership. High net worth individuals top ten percent as to adopt bottom twenty percent. Provide bandwidth, managerial skills, and hold timely assistance. You have to first two zero two nine. There won't be any poor people according to World Bank standards. hundred percent above poverty is our aim. After that, how to reduce inequalities between haves and have-nots. That is where Dubai and also U A E government, you have done extremely well. To do all these things, as on today, twenty-four public policies we have brought, fifteen sectoral specific policies we are able to bring here. Just now, Yusuf Ali has rightly mentioned, I wanted to straighten the record. Lulu is a very demanding product. Everybody wanted to have Lulu shopping in their respective states, not only in India, globally also. I used to meet him in Davos regularly. And also at one stage, Venkaiah Naidu, uh, before he became vice president, he used to come. We had a very good, he had a very good equation with him. One day he met there, I asked him to come to Andhra Pradesh. Then he told me, let us see. Because his product is very demandable, and also Lulu, everybody is asking, is, uh, calculatively moving forward. Four or five times I requested him, you come, wherever I meet, I used to chase him. I met so many t- times in Davos. All times I used to ask him to come to Andhra Pradesh. Finally, he asked me, why can't you come to Cochin, you see? If you like, then I will come. All the way to get a shopping mall, I spent one day by going to Cochin and see his shopping mall. Then only he agreed to come to Andhra Pradesh. But, uh, very unfortunate, five, five years it was delayed, six years. Now